హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునేద్దాం. శ్వేత ముహూర్తాలు పెట్టించుకోవడానికని ముత్యాలు ఇంటికి వెళ్ళిన సంగతి తెలుసుకుని రూప అక్కడికి వెళ్ళి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా భర్తని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటావు అని రూప అంటూ ఈ విధంగా అంటూ ఉంటుంది. ఆ రోజు నేను నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నాను కాబట్టి నీకు రాజుతో పెళ్లి చూపులు జరిగాయి. నేను ఏ మాత్రమూ గొడవ చేయకుండా సరేలే అని చెప్పి ఓపిక పట్టాను కాబట్టి నీకు రాజుతో ఎంగేజ్మెంట్ జరిగింది, అంతే తప్ప నువ్వేదో పెద్ద ఇది అని కాదు అని రూప అన్న మాటకి ముత్యాలకి కోపం వచ్చి, అమ్మ శ్వేత ఆ రూపని మెడపట్టి బయటకు గెట్టాయి అనగానే ఒక్కసారిగా శ్వేత రూపని మెడపట్టి బయటకు గెట్టేస్తూ ఉండగా అప్పుడే ప్రతాప్ వచ్చి అమ్మ రూప అని చెప్పి రూపని పట్టుకొని ఆ జేబులో ఉన్న తుపాకీని తీసి ముత్యాలకి గురి పెడతాడు. అప్పుడే రాజు అడ్డు అడ్డు రావడంతో రాజుకి బుల్లెట్ దిగి ఒక్కసారిగా ఉన్నట్టుండి కుప్పకూలి కింద పడిపోతాడు. అదేంటి అసలు రూప ముత్యాల ఇంటికి రావడం ఏంటి, ముత్యాల ఇంటికి వచ్చిందని రూప సంగతి తెలుసుకొని ఇక ప్రతాప్ అక్కడికి రావడం ఏంటి, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. ఇక రూప అయితే ప్రతాప్తో ఈ విధంగా అంటూ ఉంటుంది కదా, నానా నేను అత్తింట్లో ఉండడమే కరెక్ట్, నేను రాజుతోనే ఉండాలి, అక్కడే ఉంటాను నానా అని అంటూ ఉంటే, నీకు ఇంకా అర్థం కాలేదా రూప, ఆ రోజు నేను మోకాళ్ళ మీద కూర్చొని మరీ నా కూతురిని నీ కోడలిగా అంగీకరించు అనగానే స్వీకరించు అని అంటే కోపంతో రగిలిపోయిన ముత్యాలు తనకి నువ్వు కిడ్నీ ఇచ్చావన్న సంగతి ఆ రాజుగాడు చెప్పిన వెంటనే నిన్ను కోడలిగా అంగీకరించింది. కనీసం నిన్ను కోడలిగా కాకపోయినా గడ్డి పూసలాగా తను లెక్కే వేయట్లేదమ్మా, అలాంటి నిన్ను ఆ ఇంటికి పంపించాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు ఆ రాజుగాడిని మర్చిపో, నీకు మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అనగానే వెంటనే రూప బాధపడుతూ అది కాదు నాన్న అనగానే నువ్వు ఏం చెప్పినా నేను వినాలనుకోవట్లేదు రూప అని చెప్పేసి ప్రతాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రూప అయితే చాలా బాధపడుతుంది. ఇక ముత్యాలతో కూడా రాజు మాట్లాడడానికి వచ్చి, ఏంటమ్మా ఇది ఇలా చేస్తున్నావు, నాకు శ్వేత అంటే ఇష్టం లేదు, అయినా నాకు ముందే పెళ్ళయింది, అమ్మాయి గారిని ప్రాణంగా ప్రేమిస్తున్నానని తెలిసి కూడా మీ పెద్దవాళ్ళ మధ్య మమ్మల్ని ఎందుకమ్మా ఇబ్బంది పెడుతున్నారు, అమ్మాయి గారు లేకపోతే నేను బ్రతకలేనని ఎన్నోసార్లు చెప్తున్నాను, అయినా నువ్వు నా మాట లెక్క వేసుకోవట్లేదు, నీకు చెప్పేది ఇదే ఆఖరిసారమ్మా, అమ్మాయి గారు లేకపోతే నేను బ్రతకలేను, అమ్మాయి గారే నాకు కావాలి, శ్వేత మెడలో తాళి కట్టడం ఈ జన్మకి జరగదు అని రాజు తెగేసి చెప్పడంతో సరే ఏం జరుగుతుందో చూద్దాం, కనీసం ఆ తండ్రి ప్రాణాలు తీసుకుంటానంటే ఆ రూప తన తండ్రి వెంట అయినా వెళ్ళింది, నువ్వు మాత్రం ఈ తల్లి చచ్చిపోతానన్నా కూడా ఆ శ్వేతని పెళ్లి చేసుకోనని చెప్తున్నావు, ఎలా శ్వేతని పెళ్లి చేసుకోవో అది కూడా చూస్తాను అని చెప్పేసి రాజుకి గట్టిగానే సమాధానం చెప్తూ ఉంటుంది ముత్యాలు. సరే చూద్దామని చెప్పేసి ఇక రాజు కూడా వెళ్ళిపోతాడు కదా.
ఉదయాన్నే ఇక శ్వేత తన అన్నయ్యని తీసుకొని మళ్ళీ ముత్యాలు ఇంటికి వస్తుంది. ముత్యాలు, అప్పలనాయుడు అలాగే అందరూ కూడా అప్పుడే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ముత్యాలు ఈరోజు హడావిడి చేస్తున్నావు అని అప్పలనాయుడు అంటూ ఉంటే, అది కాదయ్యా, ఈరోజు ఏదో శుభసూచకం అనిపిస్తుంది, మన కోడలు మన ఇంట్లో అడుగు పెడుతుందని అనిపిస్తుంది అయ్యా అనగానే అప్పలనాయుడు ఇక ముత్యాలు ముత్యాలు రూప గురించి మాట్లాడుతుందేమో అని అనుకుంటూ ఉంటాడు. కానీ ముత్యాలు మాత్రం ఆ శ్వేత గురించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శ్వేత తన అన్నయ్య జీవన్ ఇద్దరు కూడా ఇంట్లోకి రావడంతో ఆంటీ అని శ్వేత పిలవడంతో, చూసావయ్యా నేను ఇలా అన్నానో లేదో అలా ముత్యాలు ఇక శ్వేత రాణి వచ్చింది అని ముత్యాలు అనడంతో ఒక్కసారిగా అప్పలనాయుడు షాక్ అయిపోతాడు. మళ్ళీ ఏం కొంపలు అంటుకుపోయాయని ఇంత పొద్దున్నే దాపరించారు వీళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటే, రామ్మ శ్వేత రా బాబు కూర్చోండి అని చెప్పేసి అందరినీ కూడా కూర్చోమనడంతో ధనాలు రెండు కాఫీలు పంపించు అనగానే సరే అమ్మ అని చెప్పేసి ధనాలు ఇక కాఫీలు తీసుకురావడానికి వెళ్తుంది. వెంటనే ఇక రూప సంగతి తెలుసుకొని ఎలానో ముత్యాలతోనే నేరుగా అసలు మాట్లాడాలని, రాజుని నన్ను విడదీయొద్దని చెప్పి శ్వేతని ఎలా ఇచ్చి రాజుకు పెళ్లి చేస్తారని ముత్యాలని అడిగి తెలుసుకుందామని చెప్పి రూప ఇక వస్తుంది కదా. అప్పటికే శ్వేతతో చాలా సంతోషంగా ముత్యాలు మాట్లాడడం గమనించిన రూప చాలా బాధపడుతూ అత్తయ్య అని పిలవగానే మన కోడలు ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పావు కదా ముత్యాలు, అదిగో అమ్మాయి గారు వచ్చారు అనగానే, ఏంటయ్యా నీకు కొంచెం కూడా బుద్ధి లేదా ఏంటి అలా మాట్లాడుతున్నావు, వచ్చింది మన కోడలు కాదు ఆ పెద్దయ్య కూతురు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అప్పలనాయుడు. ఏంటి ముత్యాలు అలా మాట్లాడుతున్నావు, తను మన రాజు తాళి కట్టిన భార్య, ఈ ఇంట్లో ఉండవలసిన అమ్మాయి, అంతేకాని నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఏం మాట్లాడుతున్నావు, నీకు ఎన్నిసార్లు చెప్పినా అమ్మాయి గారు పెద్దయ్య గారు అని జపం నువ్వు నీ కొడుకు వదిలేలా లేరు, నీ కొడుకు చేత ఎలా శ్వేత మెడలో తాళి కట్టించాలో నాకు బాగా తెలుసయ్యా అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే నువ్వు చెప్పేది జరగదే ముత్యాలు అని అంటూ ఉంటాడు. ఎలా జరగదో నేను కూడా చూస్తాను అనగానే అప్పుడే ఇక రూప వచ్చి ఏంటత్తయ్య ఇది అనగానే, కళ్ళు కనిపించట్లేదా, శ్వేతకి నా కొడుకుకి పెళ్లి చేయడానికి ముహూర్తాలు పెట్టిస్తున్నాను, ఇక నా కోడలే శ్వేత అనగానే నా శ్వేతనే నా కోడలు అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఏంటి శ్వేత మీ కోడలా, మరి నేనెవరత్తయ్య, రాజు నా మెడలో కట్టిన తాళి ఉండగా మీరు రాజుకి ఈ శ్వేతనిచ్చి ఎలా పెళ్లి చేస్తారు అనగానే వెంటనే ముత్యాలు నువ్వు ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకపోతే ప్రతాప్ ఇంట్లో ఇకపోతే ప్రతాప్ ఇంట్లో రూప రూప అని ప్రతాప్ పిలుస్తూ ఉంటాడు. రూప ఎక్కడా కనిపించదు. సుమా సుమా అని పిలవగానే ఆ ఏంటి బావగారు అని వస్తూ ఉంటుంది. రూప ఎక్కడా కనిపించట్లేదు అనగానే ఏమో బావగారు ఇక్కడే ఎక్కడో ఉంటుంది, రూపా రూపా అని పిలుస్తూ ఉంటే వెంటనే విజయాంబిక ఎక్కడుందని పిలుస్తున్నావు సుమా, తను ఇంకెక్కడుంటుంది, ఆ రాజుగాడి ఇంటికే వెళ్ళుంటుంది తమ్ముడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. ఏంటి నేను వద్దని చెప్పినా మళ్ళీ ఆ రాజుగాడి ఇంటికి వెళ్ళిందా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని చెప్పేసి వెంటనే ప్రతాప్ ఇక కారు వేసుకుని బయలుదేరతాడు ముత్యాల ఇంటికి. అప్పటికే ఇక శ్వేత అలాగే రూప మధ్య వాదన జరుగుతూ ఉంటుంది.
నీకు ఆంటీ చెప్పారు కదా, వినిపించట్లేదా? ఇక నుంచి ఇంటికి కోడల్ని నేనే, నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అనగానే అమ్మ శ్వేత ఇంకా రూపతో మాట్లాడేంటి, మెడపట్టి బయటకు గెట్టేక అనగానే అవునాంటీ అని చెప్పేసి శ్వేత రూపని మెడపట్టి బయటకు గెట్టేయడంతో అప్పుడే వచ్చిన రాజు అలాగే ప్రతాప్ ఇద్దరు ఒక్కసారిగా శ్వేత రూపని గెట్టేయడం చూసి షాక్ అయిపోతారు. అమ్మ రూప అని చెప్పేసి పడిపోతున్న రూపని పట్టుకుంటాడు. చెప్పాను కదా రూప, ఈ ఇంటికి కోడలుగా నువ్వు వెళ్తాను అన్నా కూడా చెప్పాను కదా ఏం జరుగుతుందో. ఆఖరికి ఆ శ్వేత కూడా నిన్ను మెడపట్టి బయటకు గెట్టించే పరిస్థితి తెచ్చుకున్నావు, కూడా మెడపట్టి బయటకు గెట్టించుకునేంత దిగజారిపోయావా రూప అని అంటూ ఉంటే పెద్దయ్య అలా తప్పుగా అపార్థం చేసుకోకండి పెద్దయ్య అని చెప్పి అప్పలనాయుడు అంటూ ఉంటే కళ్ళ ముందే నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని వేరే వాళ్ళు మెడపట్టి బయటకు గెట్టేస్తుంటే సమాధానం చెప్పలేని నువ్వు పెద్దయ్య అని మాట్లాడుతున్నావు అని చెప్పేసి ప్రతాప్ అప్పలనాయుడు మీద కూడా కోపంగా అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక రాజు అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటే నానా ఇందులో రాజుకి అలాగే వీళ్ళెవరికి సంబంధం లేదు నానా, రాజుకి మళ్ళీ శ్వేతతో పెళ్లి చేస్తున్నారని చెప్పి అడుగుదామని వచ్చాను అని ఈ విధంగా అంటూ ఉంటే చెప్పాను కదా నేనే ఇంటి కోడల్ని, రాజు కాబోయే భార్యని అని ఈ విధంగా శ్వేత గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటే ఇలా అంటూ ఉంటుంది.
రూప.
చూసారా నాన్న, నా మెడలో తాళి ఉంది, అది రాజు కట్టాడు, రాజు లేకుండా నేను బ్రతకలేను నాన్న, నేను ఈ ఇంటి కోడల్ని అని చెప్పి అంటూ ఉంటే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా అని చెప్పేసి ముత్యాలు గట్టిగా కేకలు వేస్తూ ఇంట్లో నుంచి ముందు బయటకు వెళ్తారా లేదా అనగానే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి వెంటనే ప్రతాప్ జేబులో ఉన్న గన్నును తీసి తన కూతురికి జరిగిన అవమానానికి గన్నుతో ఇక ముత్యాల వైపు గురి పెట్టడంతో ఒక్కసారిగా రాజు అడ్డు రావడంతో తుపాకీ ఇక పేల్చడంతో రాజుకి తగిలి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. రూపా షాక్ అయిపోతుంది. వెంటనే ముత్యాలు అప్పలనాయుడు అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా రాజుని చంపే ప్రయత్నం కావాలని ప్రతాప్ చేయకపోయినా మరి అదంతా కూడా కావాలనే ప్రతాప్ చేశాడని ముత్యాలు శ్వేత ఇదంతా కూడా జరుగుతూ ఉంటుందా? రూపని అవమానించిన మరి ముత్యాలకి శిక్ష వేద్దామని ప్రతాప్ అనుకున్నాడు. కానీ అనుకోకుండా రాజు వచ్చి తుపాకీ గుండుకి అడ్డు రావడంతో ఇక తుపాకీ గుండు పేలి రాజు కుప్పకూలిపోతాడు. మరి ఏం చేయబోతుంది రూప?